ప్రజాస్వామ్య పరిపాలన అంటే కుల మతాలకు అతీతంగా ఎటువంటి భేద తారతమ్యాలు చూపించకుండా పరిపాలించాలి అనేది. అంతే తప్ప సర్పంచ్ అయితే చిన్నచూపు, అది కూడా ఎస్సీ వర్గానికో లేదంటే క్రైస్తవ ఎస్సీలోని ఎస్సీ సామాజిక వర్గంలో క్రిస్టియన్ అయితే మాకు దగ్గరకు రాకూడదు, దూరంగా ఉండాలి అంటే అది ఇంకా అలాంటి అంటరానితనాన్ని ప్రోత్సహించే ఎమ్మెల్యేలు కూడా ఉన్నారా అనేది ఇక్కడ ఒక పెద్ద చర్చ. ఇప్పుడు తాజాగా అదే జరిగిందంట. కర్నూలు జిల్లా ఆదోని మండలం ఢనాపురం గ్రామంలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి సమక్షంలో ఓ సర్పంచ్కి అవమానం జరిగిందంటూ సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే చక్కర్లు కొడుతోంది. ఈ నెల 16వ తేదీని ఆదోని మండలం ఢనాపురం గ్రామంలో ఇంటింటికి మీ పార్థసారథి అనే కార్యక్రమం నిర్వహించారట. ఈ సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ సర్పంచ్ చంద్రశేఖర్ స్టేజ్ వద్దకు రావాలని పిలిచారట. ఆయన చప్పున రాకపోవడంతో సర్పంచ్ బీసీనా క్రిస్టియనా అని అడిగారట. టీడీపీ నేత గుడిసె కృష్ణమ్మ కలగజేసుకుని సర్పంచ్ ఎస్సీ అని ఎమ్మెల్యేకి చెప్పారట. తర్వాత వేదిక దగ్గరికి వెళ్ళిన సర్పంచ్ కిందే నిలబడిపోయిన వీడియో సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. అంటే అతను ఎస్సీ అని తెలిసిన వెంటనే పిలిచిన వ్యక్తి ఆ ఎమ్మెల్యే ముందు రమ్మని స్టేజ్ మీదకి రమ్మని పిలిచి తర్వాత అక్కడే ఆగు అన్నారు అనేది దాని అర్థం. అంటే ఆయన అక్కడే ఉండిపోయారట, పైకి రానివ్వలేదంట వేదిక మీదకి పిలిచారు కానీ పక్కన నిలబెట్టుకోలేదు. సర్పంచ్ అంటే ఎవరు? గ్రామ ప్రథమ పౌరుడు. ఒక రకంగా ఆ గ్రామానికి ఆయనే ప్రథమ పౌరుడు. రాష్ట్రానికి దేశానికి రాష్ట్రపతి ఎలాగో అలాగే ఇక్కడ కూడా సర్పంచ్ అనేవాళ్ళు ప్రథమ పౌరుడు అక్కడ గ్రామానికి. ఆ గ్రామానికి అతనికి ఖచ్చితంగా విలువ ఇవ్వాలి. అక్కడ కులాలు మతాలు ఇవన్నీ చూడకూడదు. ఇలాంటి భేదాలు భేదాభిప్రాయాలు అక్కడ రాకూడదు ఎట్టి పరిస్థితుల్లో. పైగా ఇక్కడ టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీలో ఇలాంటివి ఉండవు కదా, ఎలాంటి వివక్ష చూపించరు కదా. కానీ ఇక్కడ ఏంటి మరి దీనికి ఏం సమాధానం చెప్తారో చూడాలి. పైగా ఇది ఈనాడులోనే వచ్చింది వార్త.